గౌతమ్ gambhir ప్రస్తుతం Teamindia హెడ్ కోచ్. అతడు తను రెండు వేల పదకొండులో భారత్కు ప్రపంచ కప్ రావాలనే కసితో ఆడిన ఆట మన కళ్ళ ముందే కదలాడుతుంది. తన ఆటతో అందరినీ ఆకర్షించాడు, మనసులు గెలిచాడు. gambhir భారత జట్టుకి ఎన్నో విజయాలను అందించాడు. ఇదంతా ఓకే, కానీ ఇప్పుడు గౌతమ్ gambhir అంటే ఎవరు తెలియని వారు లేరు. Teamindia హెడ్ కోచ్గా తను కొనసాగుతున్నాడు. gambhir అంటే భారత క్రికెట్ అభిమానుల్లో ఎంత ప్రేమ ఉందో అంతే కోపం కూడా ఉంది. ఎందుకో తెలుసా? వరుస ఓటములతో సతమతమవుతుంది. దీనంతటికీ కారణం gambhir తీసుకుంటున్న నిర్ణయాల వల్లే అని అభిమానులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. gambhir చేస్తున్న తప్పిదాల వల్ల Teamindia ఘోర ఓటములను చవిచూస్తుంది. gambhir ఇప్పటి వరకు ఎన్ని ఓటములు మూటగట్టుకున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Teamindia క్రికెట్లో పెను ప్రకంపనలు సృష్టిస్తున్నది ఏంటంటే కోచ్ గౌతమ్ gambhir నిర్ణయాలు. అంతకుముందు రాహుల్ ద్రావిడ్ స్థానంలో గౌతమ్ gambhir జూలై రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రధాన కోచ్గా బాధ్యతలు స్వీకరించాడు. ద్రావిడ్ కోచ్గా ఉన్నప్పుడు భారత్కు తిరుగులేని విజయాలు అందించాడు. అందులో champion trophy, T twenty world cup కూడా ఉంది. కోచ్గా ద్రావిడ్ పదవీ కాలం ముగిశాక gambhir Teamindia హెడ్ కోచ్గా బరిలోకి దిగాడు. ఇక్కడి నుంచి భారత్కు తిప్పలు మొదలయ్యాయి. gambhir భారత జట్టును మరో స్థాయికి తీసుకెళ్తాడని అభిమానులు అనుకున్నారు. కానీ అంతా తారుమారైంది. గౌతమ్ gambhir జూలై రెండు వేల ఇరవై నాలుగులో పదవీ బాధ్యతలు చేపట్టాడు. ఈ పదవీ కాలం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు కాంట్రాక్ట్లో gambhir కొనసాగుతాడు. ఇక gambhir కోచ్గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి పద్దెనిమిది టెస్టులు ఆడిన భారత్ అందులో ఏడు మ్యాచ్ల్లో మాత్రమే గెలిచింది. రెండు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. తొమ్మిది టెస్టుల్లో భారత్ ఓడిపోయింది. ఒకప్పుడు స్వదేశంలో భారత్కు టెస్టుల్లో తిరుగులేదు, వన్డేల్లో తిరుగులేదు. కానీ ఇప్పుడు గౌతమ్ gambhir వచ్చాక మాత్రం జట్టు పతనం మొదలైంది. స్పిన్నింగ్ ట్రాక్లపై భారత బ్యాటర్లు చేతులెత్తేస్తున్నారు. దీని అంతటికి కారణం కోచ్ నిర్ణయాలతో వైఫల్యాలు, ఓటమి చవి చూడాల్సి వస్తుంది. అటు బ్యాటింగ్, బౌలింగ్లోనూ వైఫల్యాలు ఎదుర్కొంటుంది Teamindia. అసలు భారత ఓటముల పతనం ఎక్కడ మొదలైందో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో జరిగిన Bharat versus New Zealand test white వాష్తో ప్రారంభమైంది. ప్రపంచ కప్ క్రికెట్లో విజయవంతమైన టెస్ట్ జట్టైన భారత్ ముప్పై ఆరేళ్లలో తొలిసారి స్వదేశంలో టెస్టు సిరీస్ను కోల్పోయింది. కివీస్ కెప్టెన్ టామ్ లాథమ్ నేతృత్వంలో న్యూజిలాండ్ జట్టు భారత్ను స్వదేశంలో ఎనిమిది వికెట్ల తేడాతో ఓడించింది. అంతేకాదు, అదే టెస్టులో భారత్ యాభై పరుగులు కూడా చేయలేని పరిస్థితికి దిగజారింది. ఇక కివీస్ బౌలర్ల విజృంభణతో భారత్ నలభై ఐదు పరుగులకే కుప్పకూలింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో పరాజయం తప్పలేదు. ఆస్ట్రేలియాతో ఓటమితో మరిన్ని కష్టాలు మొదలయ్యాయి. పెర్త్లో విజయం తర్వాత gambhir ప్లాన్ వర్కౌట్ అయిందనుకున్నారు. కానీ భారత్ బాగా రాణించింది. ఆ తర్వాత వరుస ఓటములే. ఇక దీంతో డబ్ల్యూటీసీలో ఎన్నో ఆశలు పెట్టుకున్న భారత్కు భంగపాటు తప్పలేదు.
ఇక ఆస్ట్రేలియాతో ఓటమితో డబ్ల్యూటీసీ రేసు నుంచి భారత్ తప్పుకుంది. ఇక ఇంగ్లాండ్తో భారత టెస్ట్ సిరీస్ను డ్రా చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ప్రస్తుతం భారత్ మొన్నటికి మొన్న జరిగిన సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్లో భారత్ వైట్ వాష్ తప్పలేదు. భారత్పై స్వదేశంలో గెలవడం సౌత్ ఆఫ్రికాకు ఇరవై ఏళ్ల తర్వాత. దీనంతటికి కారణం కోచ్ gambhir. ఇప్పటికైనా gambhir తీరు మారాలి. తన ప్రయోగాలు, తను తీసుకునే నిర్ణయాలు, తనకు నచ్చిన ఆటగాళ్లను తీసుకోవడం ఆపేస్తే Teamindia కు మంచి రోజులు వస్తాయి. gambhir సొంత నిర్ణయాలు తీసుకుంటే భారత జట్టును భ్రష్టు పట్టించడం ఖాయం. ఇక గంభీర్పై రవిశాస్త్రి కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇక ఇదిలా ఉంటే గౌతమ్ gambhir పరువు తీశాడంటూ Teamindia మాజీ కోచ్ రవిశాస్త్రి నిప్పులు చెరిగారు. ఇలా చెత్త నిర్ణయాలు తీసుకోవడం వల్ల భారత్ పరాజయం పాలవుతుందని రవిశాస్త్రి సీరియస్ అయ్యారు. సొంత గడ్డపై Teamindia ను గెలిపించకపోతే ఎలా, అలాంటప్పుడు నువ్వు కోచ్గా ఉండి ఎందుకు అంటూ తీవ్రమైన ఆరోపణలు చేశాడు. భారత్లో జట్టును గెలిపించకపోతే రాజీనామా చేసి వెళ్ళిపో, రంజీ దేశవాళీ జట్లకు కోచ్గా వ్యవహరించు, అక్కడ నీ సత్తా ఏంటో నిరూపించిన తర్వాత మళ్ళీ వచ్చి భారత జట్టుకు కోచ్గా బాధ్యతలు తీసుకో అంటూ కౌంటర్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో gambhir కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. హెడ్ కోచ్ పదవికి gambhir రాజీనామా చేయడానికి సిద్ధమైనట్లు టాక్ వినిపిస్తోంది. Thank you for watching. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.